శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి ముదాన్వహం. దేవుని స్వరము ద్వితీయ భాగము ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. మూడవ మార్గం, మనం ఏం చేసినా దాన్ని సరి అయిన మార్గంలోనే చెయ్యాలి. మనం సరి అయిన మార్గాన్ని అనుసరించకపోతే అదే సమస్యలకు కారణమవుతుంది. న్యాయమంటే సక్రమమైన మార్గం. మార్గానికి ఎడమ ప్రక్కగా వెళ్ళాలనే నిబంధన ప్రతివాడికి వర్తిస్తుంది. ప్రతిదానికి మన పెద్దలు సాధారణ నియమాలను ఏర్పరిచారు. వారు నిర్మించిన మార్గాన్ని అనుసరించడం మనకు తగినది. భగవంతుణ్ణి చేరుకోవటానికి తగిన మార్గాలు రెండే ఉన్నాయి. ఒకదాని పేరు మర్కట కిశోర న్యాయం, కోతి పిల్ల మార్గం. న్యాయమనగా మార్గం. మరి ఒక దాని పేరు మార్జాల కిశోర న్యాయం, పిల్లి పిల్ల మార్గం. సంస్కృతంలో మర్కటం అంటే కోతి, మార్జాలం అంటే పిల్లి, కిశోరం అంటే పిల్ల. వాటి వల్ల సంస్కృతంలో ఇవి మర్కట కిశోర న్యాయం, మార్జార కిశోర న్యాయంగా పిలువబడుతున్నాయి. పిల్లి పిల్లను కన్నదనుకోండి, ఆ పిల్ల తానుగా ఒక చోటు నుండి మరి ఒక చోటుకు తిరిగే శక్తిని పొందే వరకు తల్లి దానిని నోట కరుచుకొని తిప్పుతూ ఉంటుంది. ఇలాగే పులి కూడా చేస్తుంది. సంబంధం చేత పిల్లి పులికి మేనమామగా చెప్పబడింది. చూస్తున్నట్టుగా పిల్లి పులికి వేటాడటం, దూకటం, మోకాళ్ళ మీద కూర్చోవడం లేదా దాక్కోవడం, దాడి చేయటానికి హఠాత్తుగా దూకడం వంటివి నేర్పింది. కానీ అది పులికి ఒకటి మాత్రం నేర్పలేదు. అది చిన్న విషయం అనుకుని ఉండవచ్చు, లేదా అన్నీ పులికి నేర్పడం అంత క్షేమం కాదనుకుని ఉండవచ్చు. అందువల్ల అది పులికి చెట్లు, గోడలు ఎక్కడం వంటివి నేర్పలేదు. పిల్లి పులి రెండు తమ శిశువుల పట్ల ఎంతో ప్రేమగా మెలుగుతాయి.
దేవుడు పిల్లలందరికీ తమ తల్లులను ఎంతో ఉల్లాసపరిచే శక్తిని ఇచ్చాడు. మాయావి అయిన దేవుడు పిల్లలకు కొంత వంచించటం నేర్పాడు. అదే వారు కొనసాగేందుకు మార్గం. మనకు మన కర్మను అనుభవించటానికి శరీరం అవసరం. శరీరం పెరగటానికి మనకు ఆహారం అవసరం. దానికోసం ఆహారాన్ని మనం మన కడుపుల్లోకి పంపుతున్నాం. శరీరం పెరుగుతుంది. మనకు నాలుక ఉంది. నాలుక ద్వారా మనం వివిధ రుచులను గ్రహిస్తున్నాం. రుచి లేకపోతే మనం తినం, ఆహారం శరీరంలోకి పోదు. అందువల్ల దేవుడు నాలుకకు రుచిని ఇచ్చాడు. దానివల్ల ఆహారం శరీరంలోకి వెళుతుంది. ఇలా మన కర్మలను అనుభవించడానికి శరీరం పెరుగుతుంది. ఇలా దేవుడు మన కర్మలను అనుభవించటానికి ఎన్నో మెళకువలను ప్రదర్శించాడు. దేవుడు వంచనను సృష్టించాడు. అది మన పిల్లలను ప్రేమతో వాత్సల్యంతో పెంచటానికి వారికి మనను ఉల్లాసపరిచే శక్తినిచ్చాడు. అయినా సామాన్య ప్రజల ముందు ఆయన మాయలు చెల్లుతాయి. దేవుడు జ్ఞానులను ఎన్నడూ మోసగించలేదు. జ్ఞాని దేవుణ్ణే మోసగిస్తాడు. వేదంలోని అక్షరముల కొరక వ్యాకరణము శిక్షాశాస్త్రములో విధించబడింది. అది వేదాలను ఎలా నేర్చుకోవాలి, అక్షరాలను ఎలా ఉచ్చరించాలి మొదలైన వాటిని వివరిస్తుంది. శిక్షాశాస్త్రం ఆడపులి తన పిల్లను జాగ్రత్తగా సున్నితంగా నోట కరుచుకుని ప్రమాదం నుండి కాపాడేటట్లు మనం వేదాలను ఉచ్చరించాలి అని చెబుతోంది. ఆడపులి తన పిల్లలను తీసుకువెళ్ళేటప్పుడు తన దంతాలతో దాన్ని పడిపోకుండా పట్టుకుంటుంది. అప్పుడు ఆ పిల్ల దాని దంతాల వల్ల ఏ విధంగానూ పీడించబడదు. అంతేకాదు, ప్రమాదం నుండి తప్పించుకోవటానికి తల్లి పులి వేగంగా పరిగెత్తాల్సి ఉంటుంది. ఆ సందర్భంలో తల్లి పులి ఎలా జాగ్రత్తగా పిల్లను పట్టుకుంటుందో అలా జాగ్రత్తగా వేదాలను ఉచ్చరించాల్సి ఉంటుందని చెప్పబడింది. అలాగే పిల్లి గ్రామ మార్జారమని పిలువబడుతుంది. దీని ప్రకారం మార్జార కిషోర న్యాయాన్ని అనుసరిస్తూ వేదాలను ఉచ్చరించడం విధించబడింది. రెండు విధాలైన భక్తిలో ఒకటి పిల్లి పిల్లను పోలినటువంటిది. కొందరు భక్తులు పిల్లి పిల్లలా ఉంటారు. పిల్లి పిల్ల అంతా తన తల్లికి వదిలినట్లు తమ ప్రయత్నమేమీ లేకుండా ఉంటారు. ఇలాంటి భక్తులు భగవంతునికి శరణాగతులై భారమంతా ఆయనకే వదిలిపెడతారు. వారు విధేయులై ఆయన్ని ప్రార్థిస్తారు. ఆయన్ను స్తుతిస్తూ ఆయన అనుగ్రహ ఆశీస్సులను కోరతారు. వారు తమ హృదయాలను ఆయన పాదపద్మముల చెంత ఉంచి తమను చూడటం దేవుని బాధ్యతగా తలుస్తారు.
వారు శిశువు తన తల్లిపై లోపల ఆధారపడి తన ప్రయత్నమంటూ ఏది లేకుండా ఉన్నట్లు ఉంటారు. ఈ రకమైన భక్తి మార్జార కిషోర న్యాయమని పిలువబడుతోంది. కోతి పిల్ల పిల్లి పిల్లకు ఖచ్చితంగా వ్యతిరేకమైన రీతిలో ఉంటుంది. మరి ఒక రకం భక్తుడు కోతిపిల్ల వంటివాడు. కోతిపిల్ల తన తల్లి పొట్టను గట్టిగా కరుచుకుని ఉంటుంది. తల్లి కోతి ఒక చెట్టు నుండి మరి ఒక చెట్టు పైకి దూకేటప్పుడు పిల్లను గురించి ఏమాత్రం కంగారు పడదు. పిల్ల కోతి తన తల్లిని గట్టిగా కరుచుకుని ఉంటుంది. దేవుడు దానికి అలా గట్టిగా కరుచుకుని ఉండేటట్లు పట్టును ఇచ్చాడు. దేవుడు దానికి ఆ వరం ఇచ్చాడు. నీవు కొరికేది చెరుకుగడ, నీవు పట్టేది ఇనుము. నీ పళ్ళు గట్టివి, చెరుకుగడను కొరకటానికి నీ పట్టు గట్టిది, ఇనుప పట్టులా అని అర్థం. ఆ కోతిపిల్ల దేన్నైనా గట్టిగా పట్టుకుని ఉండగలదు. కోతి పట్టు అనే పదం కూడా మన వాడుకలో ఉంది. మర్కట కిషోర న్యాయంలా కొందరు భక్తులు కోతి పిల్లల్లాంటి వారు. వారు దేవుని గట్టిగా పట్టుకుంటారు. తనకు తానుగా ఆశీస్సులను అందజేయటానికి, అనుగ్రహించటానికి ఆయన చూపే చొరవకై వేచి చూడక వారు తమను చలింపజేయదలిచినా విడిచిపోకుండా ఆయన గట్టిగా పట్టుకుంటారు. మాణిక్యవాచగర్ చిక్కెన పిడ్డితేన్ అని తమిళంలో పాడారు. అంటే నేను ఆయన్ను గట్టిగా పట్టుకున్నాను. ఆయన తన శివపురాణంలో దేవుడు తన భక్తి వలలో చిక్కాడని పాడారు. భక్తులు దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటారా లేదా దేవుడు భక్తుల భక్తిలో చిక్కుకుంటాడా అనే ప్రశ్న. భక్తుడు దేవుణ్ణి గట్టిగా పట్టుకునేటట్లయితే దేవుడే భక్తునిచే పట్టుబడ్డాడు. వలలో పడ్డ చేపలాగా ఆయన భక్తుడి చేతుల్లో నుండి తప్పించుకోలేడు. రెండు రూపాలుగా ఉన్న ఈ శరణాగతి ఆధారంగా వడకలై, వడగలై, తెన్కలై, తెంగలై అనే రెండు వైష్ణవ శాఖలు ఏర్పడ్డాయి. వేదాంత దేశికులను అనుసరించేవారు మర్కట కిషోర న్యాయంలా మనం భగవంతుని గట్టిగా విడవకుండా పట్టుకు తీరాలి అంటారు. మనవాళ మహామునులను, పిళ్ళై లోకాచార్యులను అనుసరించే తెన్కలై భక్తులు మార్జార కిషోర న్యాయంలా మేమేం చేయవలసింది ఏది లేదు, దేవుడు తనకు తానుగా పూర్తిగా మమ్మల్ని స్వీకరిస్తాడు అంటారు. ఈనాడు మనం వడగలై, తెంగలై వారిని గూర్చి మాట్లాడేటప్పుడు వారు ధరించే నామంలో భేదం గురించి ఆలోచిస్తాం. ఆంగ్ల యు అనే అక్షరాన్ని పోలి ఉండే ఆకారం వడగలై వారిది.
వై అనే అక్షరాన్ని పోలి క్రింద పాదంతో ఉండే తెంగలై వారిది. వాస్తవానికి వారు అనుసరించే శరణాగతత్వాన్ని బట్టే వారికి నడుమ భేదం. వాస్తవానికి వడగలై వారు యు, తెంగలై వారు వై నామములు వారు అనుసరించే శరణాగతత్వాన్ని బహిరంగంగా ఎరుకుపరచడానికే వారు శరణాగతి అనగా ప్రపత్తి అంటారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. గీతలో చివరిగా భగవంతుడు చెప్పినది ఇదే. శరణాగతి శాస్త్రానికి తారక మంత్రం ఇది. ఇలాగే రామాయణంలో విభీషణుడు రాముడికి శరణాగతుడైనప్పుడు శ్రీరామచంద్రమూర్తి సహృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ. రామా, నేను నీవాడను, నన్ను రక్షించు అని ఎవడైనా అంటూ ఒక్కసారి శరణాగతుడైనా నేను అతడిని రక్షిస్తాను, ఇది నా వ్రతం అన్నాడు. వైష్ణవులు రాము నుండి వెలువడిన ఈ ప్రకటనకు పండగ చేసుకుంటారు. దానికి ఎంతో ప్రాముఖ్యతనిస్తారు. వారు గీత, రామాయణం రెండు శరణాగతి శాస్త్రములు అంటారు. తత్వాలు సిద్ధాంతాలను అలా ఉండనిద్దాం. మన నిత్య జీవితంలో మనం ఏం ఆచరించాలి? అంతా ఆయనకు వదిలేసి నమ్మకంతో ఉండిపోవడం మనకు సాధ్యమా? అలాంటి భక్తి వైరాగ్యాలు మనకున్నాయా? అలా లేదే. సరే, అది సాధ్యం కాకపోతే కనీసం దేవుణ్ణి గట్టిగా పట్టుకొని మేమేం ప్రయత్నించాలా అని అడుగుదాం. అది సాధ్యం కాదు. మంచో చెడో మనకు ఉన్నదేమిటి? మా అమ్మ చేసినట్లు జరగని అనే మార్జార కిశోర న్యాయంలో లాగా ప్రయత్నం లేకుండా ఉండేంత పరిపక్వత మనకు లేదు. మా అమ్మని నేను గట్టిగా పట్టుకుంటాను, ఖచ్చితంగా నేను ఆమె వల్ల రక్షణను పొందాలి అని మర్కట కిషోర న్యాయంలో లాగా ఆ పద్ధతిలో శరణాగతి చేసే పరిపక్వతను కలిగి లేము. మనకేదో లేకపోతే, మనమేమిటో అటు లేకపోతే ఎప్పటికీ మనం బయటపడేది ఎలా? నేను రెండు పద్ధతులు, మార్గాలు, తత్వాలు వివరించాను. రెండూ సాధ్యం కాకపోతే మనమేం చేస్తాం? ఎవరి వద్దకు పోవాలి? మనం ఈ శరణాగతి మార్గాలు రెండింటిలో దేనినో అనుసరించే పరిపక్వత లేని వారమైతే మూడవ మార్గం చెప్పేవారెవరైనా ఉన్నారా? ఒకరున్నారు. వారు మన శంకర భగవత్పాదులు. రెండు శరణాగతులు భక్తి మీద ఆధారపడినవే.
ఈ భక్తి కూడా మన పరిధిలో ఉన్నట్లు లేదు. దీనికి భిన్నంగా ఆచార్యులేమో దీనికన్నా కఠినమైన జ్ఞాన మార్గాన్ని ప్రచారం చేసినవారు. అవునా కాదా? ఆయన భక్తుడు లేడు, భగవంతుడు లేడు, బ్రహ్మమై ఉండుము అని చెప్పలేదా? ప్రస్తుతం మనదైన ఈ దశలో ఇది అసాధ్యంలా కనిపించటం లేదా? ఇలాంటి ఆలోచనలు మనకు కలగవచ్చు. నిజమే, ఆచార్యులు జ్ఞాన మార్గ ప్రచారకులు. ఆయన ఎప్పుడూ వ్యక్తుల వివిధములైన అవగాహన దశలను గుర్తించి గమనించి తగినట్లుగా కర్మను భక్తిని విధించారు. వాటిల్లోను మార్గాలను చూపారు. చదునుగా లేని మార్గం ప్రధాన మార్గానికి దారితీసినట్లు ఈ మార్గాలు కూడా జ్ఞానానికి దారి తీస్తాయని ఆయన చెప్పారు. అలా భక్తిలోనూ ఈ రెండింటికి భిన్నమైన మూడవ మార్గాన్ని ఆయన సూచించారు. అది పరిపక్వత లేని మన వంటి వారికి కొంత సాధ్యమవుతుంది. మర్కట కిశోర న్యాయం, మార్జార కిశోర న్యాయములు అనబడే ఈ రెండింటికన్నా వేరైన మూడవ న్యాయాన్ని అనగా మార్గాన్ని శ్రీ ఆదిశంకర భగవత్పాదులు తమ శివానందలహరిలో చూపారు. అక్కడ వారు మనస్సును కోతిగా ప్రస్తావించారు. ఒక ఆలోచన నుండి మరి ఒక ఆలోచనకు నిర్విరామంగా దూకే గుణంగల మనస్సు నిజానికి కోతి లాంటిది. అయినా తల్లి స్థానంలో ఉన్న దైవాన్ని గట్టిగా పట్టుకునే కోణంలో తనకు తానుగా మన మనస్సు కోతి పిల్లలాగా ప్రవర్తించటం లేదు. అందువల్ల మన ఆచార్యులు దేవుడే కోతిని అదుపు చేసేవాడులా వచ్చి అది ఆయన్ని అంటిపెట్టుకుని ఉండేలా చేయాలన్నారు. అప్పుడే మనస్సు అనే కోతి సరైన మార్గాన్ని అనుసరిస్తుంది. అది అకస్మాత్తుగా దట్టమైన అడవుల్లో చిక్కుకుని బయటపడటానికి దారి తెలియక నిరాశ చెందుతుంది. అన్ని వైపులా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి కోతిని అదుపు చేసేవాడికి అప్పచెప్పడం సరి అయిన పని. ఆ కోతి కాపాడబడుతుంది. ఆ కోతిని అదుపు చేసే అనగా ఆడించుకునేవాడు బ్రతుకు తెరువును అనగా ఆహారాన్ని పొందుతాడు. నీవు పుర్రెతో చేసిన భిక్షాపాత్రం చేత పట్టుకుని బిచ్చగాడిలా అంతటా తిరుగుతున్నావు. నీకు కోతి ఉంటే దాంతో నీవు జీవనాన్ని పొందవచ్చు. ఈ కోతి నీ అదుపులో సరిచేయబడుతుంది. ఆ తగిన కోతి నా మనస్సు. నా మనస్సు కోతి పిల్ల కావచ్చు. అది నీవు తల్లిలాంటి వాడివని నిన్ను గట్టిగా పట్టుకోవాలని తెలుసుకుని ఉండకపోవచ్చు. నా మనస్సు పిల్లి పిల్ల అయి ఉంటే నీవు తల్లి పిల్లి అయి ఉండేవాడివి. అప్పుడు ఈ పిల్లి పిల్ల భారం మొత్తం నీవే మోసేవాడివి.
ఇదేమో కోతి, అదుపు చేయటం కష్టం. నీవేమో పిల్లివి కాదు, బిచ్చగాడివి. అందువల్ల నీవి కోతిని త్రాటితో కట్టి అదుపు చెయ్యి. ఈ అల్లరి కోతి ఎన్నో రకాలుగా నీ నుండి తప్పించుకుపోవటానికి ప్రయత్నిస్తోంది. నీవు దీన్ని ప్రేమ అనే త్రాటితో కట్టి దీన్ని నువ్వు తీసుకెళ్ళాలి అని శ్రీ ఆదిశంకరులు ఈశ్వరుడితో అంటారు.